ధ్రువం దేవో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
నాన్న కొద్దిగా వదిలే.
ఓం ఉద్దీప్యస్య జాతవేదో దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతిమేశ్వరః దీపాయ పరమో విష్ణు దివ్య జ్యోతి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ. అగ్గినేది వినయ్.
గ్లాస్ తీసుకో బయట. గ్లాస్ తీసుకో.
గిరాకీ ఎక్కువ.
ప్రశాంత్ అన్న, అట్లా పట్టుకో ఇచ్చి. ఒకసారి పట్టుకోండి అట్లా మీ హస్తంతో, మా ఆనందం. Thank you. क्या लेते हैं तुम्हें?
లైక్ అంటే
అంటే మళ్ళీ అయిపోయినా.
అక్క, ఇట్లా రండి, ఇంకా వెడల్పు రండి. ఆ చేతి తీసేయండి. నా దండమే అని కూర్చోలేండి, మళ్ళా లేదు.
అందరికీ నమస్కారం. ముందుగా మా షాప్ ఓపెనింగ్ కి వరదరాజులరెడ్డి గారు వచ్చి ఓపెన్ చేసేందుకు పెద్ద ఆయనకు ధన్యవాదాలండి. అలాగే మనది KP Times and mobiles అండి. 2002 నుంచి మనము ఈ యొక్క వ్యాపారంలో ఉన్నాము. వాచ్ ఫీల్డ్, మొబైల్ ఫీల్డ్ అండి మాది. సో ఆల్రెడీ గత 20 ఏళ్ల నుంచి మంచి ప్రజానిక అభిమానంతో మేము మంచి వ్యాపారం చేస్తున్నాము. అలాగే మనం మైదుకూరు రోడ్లో నుంచి గాంధీ రోడ్లకి షాప్ షిఫ్ట్ చేయడం జరిగింది. సో అలాగే మీ ఆదర అభిమానాలు తప్పకుండా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, మన దగ్గర మంచి మంచి వెరైటీస్, సిటీకి ధీటుగా ఎక్కడ దొరకనటువంటి వాచెస్ ఒక్కసారి ఇట్లా చూపించండి అన్న. చాలా ప్రీమియం సెగ్మెంట్, ఇంపోర్టెడ్ సిరీస్, ఇవంతా మెటల్ ఐటమ్. అలాగే మంచి మంచి వాల్ క్లాక్స్, రిస్ట్ వాచెస్ అన్ని అవైలబుల్ లో ఉంటాయి. ఖచ్చితంగా విచ్చేయండి. మీ KP Times and mobiles అండి. ఇప్పుడు గాంధీ రోడ్డు. అందరికీ ధన్యవాదాలండి. Thank you.